జనవరి 5వ తేదీన విజయవాడలో జరిగే హైందవ శంఖారావం ర్యాలీకి మద్దతుగా కడప జిల్లా వేంపల్లిలో హిందువులు భారీ ర్యాలీ నిర్వహించారు. వేంపల్లి పట్టణంలోని అమ్మవారిశాల నుంచి ప్రారంభమైన హిందూ బంధువుల ర్యాలీ పట్టణంలోని ప్రధాన పురవీధుల గుండా నిర్వహించారు. పిల్లల ఆటల పాటలతో జై శ్రీరామ్ నినాదంతో వీధులన్నీ మారుమోగాయి. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీలో భారీగా హిందూ బంధువులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామచంద్ర భగవానికి, రామచంద్ర భగవానికి
జై గడుపుదాం, ముందుకు నడుస్తాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. వాళ్ళు పక్కన ఉండండి.